జనాలు చూడండి ఎంత క్రౌడ్గా ఉన్నారు. 4 రూపాయలకే unlimited biryani,
నీ పేరు కాదురా, రెస్టారెంట్ పేరు మళ్ళీ
multi cuisine unlimited biryani.
Restaurant పేరు ఏంటి తమ్ముడు? రోడ్ అయిపోయింది.
ఐదుగురు అన్నారు మీరిద్దరా?
అలా
రెస్టారెంట్ పేరేంటి? మామూలు ఏం చెప్తారా?
మామని అడిగితే
బాబులకి తాతయ్యలకి ఎవరు?
చాలా వెళ్ళిపోయి అలా అయిపోతాయి.
ఓయ్
అదే రెస్టారెంట్ పేరేంటండి?
అన్లిమిటెడ్.
రెస్టారెంట్ పేరేంటన్నా?
వచ్చండి స్పీడ్ గా. మొత్తం ఫుల్ జనమే చూడండి ఎంత క్రౌడ్గా ఉంది ఈ రోజు. మొత్తం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అన్లిమిటెడ్ బిర్యానీ నాన్న నర్సీపట్నంలో. చిన్న సైడ్కి రాగురు గురు, సైడ్కి రాగురు చిన్నదే అలా గురుగారు పట్టదు.
రెస్టారెంట్ పేరు? రెస్టారెంట్ పేరు
అన్లిమిటెడ్.
ఆర్కే కాదురా అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్.
అరే రెజ్యూమ్ పట్టుకుని వచ్చామని చెప్పాం, రెజ్యూమ్ పట్టుకుని వచ్చామని.
రెస్టారెంట్ పేరేంటన్నా? తమ్ముడు రెస్టారెంట్ పేరేంటమ్మా?
స్వామి వెహికల్స్ అంటే అక్కడ ఏమి ఉండలేవు.
టీషర్ట్ లేదు కదరా, టీషర్ట్ పెట్టానా?
కొంచెం ఇలా ఫ్రంట్కి రండి మేడం, వెళ్ళారండి. తీస్తారు తీస్తారు. వచ్చేయండి వచ్చేయండి.
ఇచ్చారు ఇచ్చారు.
ఏ ఛానల్ ఇది?
భూలోక కృష్ణ యూట్యూబ్ ఛానల్. 60,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
సంవత్సరం
ఇదంతా ఎడిటింగ్ చేసి పెడతాను.
అయితే రికార్డ్ చేస్తున్నారు, లైవ్ ఇవ్వలేదు.
లైవ్ లైవ్ రికార్డ్ చేసి ఎడిట్ చేసి పంపిస్తాను. ఈరోజు సాయంత్రానికి అలా వస్తాను.
ఎలాంటి మీద
నేను లాగ్స్ చేస్తాను, అలాగే కోలాటం సాంగ్స్ ఇలాంటివన్నీ అప్లోడ్ చేస్తాను. పడతాయి. అది నేను వేరే ఛానల్ పెట్టుకుంటాను అనమాట, భూలో కోలాటం అని, భూలో కృష్ణ అని. ఇవి లాగ్స్ కాపీరైట్ పైన మానిటైజేషన్ అయ్యేదాకా, ఆ తర్వాత పెడితే
పడవదు.
మౌంటైన్
పెట్టుకోవచ్చు. అది కూడా ఎలాంటి సాంగ్స్ పెట్టుకోవచ్చు అంటే మనకి రిస్క్ లేని సాంగ్స్ అయితే పెట్టవచ్చు.
ఎప్పుడు వెళ్ళిపోయి అన్లిమిటెడ్
రిస్క్ సాంగ్స్ పెట్టామనుకో ఛానల్ మానిటైజేషన్ అంటే ఛానల్ ఆపేస్తాడు అనమాట. రిస్క్ ఎంత ఇప్పుడు biriyani కొన్ని సాంగ్స్ లైన్లోనే మామూలుగా ఇవ్వట్లేదు ఇక్కడ.
లైన్లో అంట ఏమో మన అనుభవం అంటారు ఇప్పుడు
అసలు అలాగే తీసుకుంటున్నాం అంతే.
ఓకే ఓకే అయిపోయింది రండి.
అని మనకు తెలియదు.
ఇప్పుడు కొత్త సినిమాలు వస్తున్నాయా, వాళ్ళు కాపీరైట్ వేసేస్తారు. కాపీరైట్ కాదు, డైరెక్ట్ ఛానల్ ఆపేయమని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టేస్తారు.
నాదే కదా
రిక్వెస్ట్ పెట్టారంటే 2 సార్లు వచ్చిందంటే పోతుంది. అదే రిస్క్ అంటే.
కోలాటం మరి ఎలా
నాకు కోలాటం సాంగ్స్ ఏంటంటే పాటలు పెట్టి డ్యాన్స్ మేమేస్తాం కాబట్టి కాపీరైట్ పడుతుంది, మనకు రిస్క్ ఉండదు అనమాట.
మీరు
నేను కోలాటం మాస్టర్ అంటే ఇలా వ్లాగ్ చేస్తుంటాను యూట్యూబ్లో.
ఎంత
మీది ఎవరన్నా? మీ యూట్యూబ్ ఛానల్ ఉందా?
నాదంటే అందుకు అడుగుతున్నా, అంటే పెట్టచ్చా పెట్టకూడదు డౌట్.
పెట్టచ్చు కానీ అదే అంటున్నాను, కోలాటం సాంగ్స్ ఏవి అప్లోడ్ చేశాను నేను, అదే త్వరగా మానిటైజేషన్ అయిపోయింది. అసలు ఛానల్ ఏదైతే ఇంక ఇప్పుడు అవుతుంది అనమాట.
వాట్సాప్
ఆల్రెడీ అయితే అమౌంట్ వచ్చింది ఓలో కోలాటం అయితే 8,200 వచ్చింది, 8,800 వచ్చింది.
ఎన్నాళ్ళకి
అదైతే సంవత్సరం అవుతుంది.
అమౌంట్
అమౌంట్ అయితే మొన్న నెలలో వచ్చింది, అది ఇంకా వీడియో పెట్టలేదు, పెట్టాలి. మానిటైజేషన్ అయిపోయింది, అమౌంట్ రాలా.
నా నెంబర్ 995999.
నాకు చెప్పాలా
చెప్పండి
భయ్యా? మీరు వీడియో తీసుకోవడం అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోతే కొంచెం ఇలా వచ్చాను. మీ ఇద్దరు వల్ల నాకు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
0065 6508. లైవ్లో నేను మళ్ళీ ఫోన్ చేస్తానా?
ఓకే, లైవ్ ఉందా?
లైవ్ ఫోన్ చేస్తాను, పెద్ద డౌట్ లేని చెప్పాను.
అన్న నాకు పార్సల్ కొంటాను.
మా రెస్టారెంట్ పేరేంటి? రెస్టారెంట్ పేరు అన్లిమిటెడ్
biriyani కి వచ్చేసారా?
పేరు అందరికన్నా ఈయన అడగాలి ముందు.
తెలియదన్న.
రెస్టారెంట్ పేరేంటండి?
అన్లిమిటెడ్ అది ఎందుకు మర్చిపోతావు?
ఓ సెల్ఫీ తీయండి మనకి, ఒకసారి ఓ సెల్ఫీ తీయండి మనకి. ట్యాగ్ చేయండి మన.
అయిపోయింది, చాలా వీడియో తీస్తాను, ఇది ఒక్కటే.
ఇక్కడ ప్యాకెట్ వీడియో తీసుకుని అయిపోయింది.
అది నేను కూడా 4 రూపాయలకి biriyani ప్యాకెట్ అయితే అందిస్తున్నాను. ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
మనకి కూడా వచ్చింది 4 రూపాయలకే నాకు ఒక ప్యాకెట్ వచ్చింది.
ఏమేమి ఉన్నాయో ఆల్రెడీ
మన అన్లిమిటెడ్ బిర్యానీలో తీసుకోండి. చూడండి, 4 రూపాయలకే unlimited biryani.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత support చేద్దాం.
Okay,
మరి thank you,
పేరేంటి?
page GVR BGM Facebook, Instagram, YouTube మూడు ఇచ్చాను.
thank you.
మా ట్యాగ్
అదే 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 అదే
భూలోకం కోలాటం, భూలోకం.
ఏం పర్లేదు. చూడండి, అన్లిమిటెడ్ మల్టీ కజన్ అనమాట. ఈ రోజు మొత్తం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా 4 రూపాయలకే అన్లిమిటెడ్ బిర్యానీ మన నర్సీపట్నంలో.
అన్న లైన్ లో రండి, చాలా మంది వస్తున్నారు. అలా నాతో ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు.
ప్యాకింగ్ చూడండి, మొత్తం అందరూ చేస్తున్నారు. ఎంత ప్యాకింగ్ చేసినా సరిపట్లేదు.
నువ్వే పట్టుకెళ్ళిపోతాను. ఇగో ఇప్పుడు 50 పార్సల్ ఇచ్చాడు. వడ్ల మంద.
అందరు జాయిగా.
కళ్యాణ దగ్గరికి వెళ్ళి
లేదు లేదు లేదు,
లైవ్
మా ఓడి బాబు తీసాను తీసాను.
నిల్చోలేక
వెళ్ళండి, ఇక్కడ ఉండకండి.
అంతేగాని
ఫాస్ట్ ఇంకా వెళ్ళిపోవాలా?
అదమ్మా అబ్బాయి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోవాలి ఇంకా.
జరిపిండి అలా సింపుల్
తీసుకుందిలే. అయ్యో నేను లైవ్ ఇస్తున్నాను. ఇది
లైవా నువ్వు కనిపించే లైన్ లైన్ లో మీరు దాటేసి వెళ్ళిపోతున్నారు.
20 ఇచ్చినా
20 వద్దు, 4 10 రూపీస్ కూడా ఇస్తున్నారా? 10 రూపీస్ కూడా తీసుకుంటున్నారా?
10 రూపాయలు తీసుకుని 10 తీసుకుని చిల్లర ఇంకా.
సరిపోతా? లేకపోతే 20 ఇచ్చినా?
సరిపోతే సరిపోతాయి. అప్పుడు ఇంకా 2 రూపీస్ ఉండిపోతాయి కదా.
Unlimitedbiriyani క్రౌడ్ చూడండి, 4 రూపాయలకే అన్లిమిటెడ్ బిర్యానీ. హాయ్ రే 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 పడిపోతారా పడిపోతారు పిల్లలు. క్రౌడ్ చూడండి ఎలా ఉందో మొత్తం. రే కుడతారు కుడతారా?
reasterent పేరు అడిగింది.
ఏం పేరు రెస్టారెంట్ పేరు? రెస్టారెంట్ పేరు అన్లిమిటెడ్ రా, అన్లిమిటెడా? బాగానే వచ్చింది.
ఒకటే ఇస్తున్నాడండి, ఒకటా రెండు ఇస్తున్నాడా?
మనిషికి ఒకటి ఇస్తున్నారు.
ఒకటేనా? పది ప్యాకెట్ మూడే కట్టుకెళ్తుంటే.
అలాగే ఇవ్వట్లేదు. సరిపెట్టొద్దా వాళ్ళు మాత్రం ఫుల్ సరిపెట్టాలి కదా. మధ్యాహ్నం 12 గంటల వరకు ఇవ్వాలా? ఏం పేరు దాని పేరు? రెస్టారెంట్ పేరు ఏం పేరు?
రెస్టారెంట్ పేరా? రెస్టారెంట్ పేరేంట్రా?
అన్లిమిటెడ్ రా, వాళ్ళు అడుగుతున్నారు అక్కడ, చెప్పాలా? మల్సీ అన్లిమిటెడ్ బిర్యానీ. ఎన్ని ప్యాకెట్లు కావాలా? 4.
కుర్రాళ్ళందరూ. ఎన్ని రూపాయలు biriyani?
5 రూపాయలు.
4 రూపాయలు. పేరేం పేరు? Unlimited biryani.
ఈ ఒక్కరోజైనా 4 రూపాయలు.
ఒక్కరోజే, సంవత్సరం అంతా పెడతాడు, మూసేసుకుని పోవాలా. ఇలాగే వచ్చేస్తారు ఇప్పుడు మిగిలిన రెస్టారెంట్లో అందరూ వచ్చి వీళ్ళ మీదకి వేసేస్తారు.
మరి రేపు
మనం వండుకోవడమే.
రేపు ఎంత?
మామూలుగా 120 అలా ఉన్నాయి రేట్లు.
ఆహా.
రేట్లు కూడా బాగున్నాయా?
యూట్యూబ్ ఛానల్.
ఏం చెప్తావా? ఒరే చెప్పరా,
దాంట్లో ఫ్యామిలీ ప్యాక్ ఉన్నదా?
మీ నాన్న దగ్గరికి వస్తుంది ఎలాగైనా.
ఫ్యామిలీ ప్యాక్ ఉంటుందా?
ఉంటాయి ఉంటాయి.
హాయ్ హాయ్ అత్త. హాయ్ అత్త.
ఆ ప్రతిరోజు ఇస్తే మొన్న రెస్టారెంట్లు మూసేసుకోవాలా.
హాయ్ హాయ్.
ఏమో అలా కలిగితే నెలకు ఒకసారి ఇచ్చినా పర్వాలేదు, అంతే ఆదివారం ఇస్తే చాలు.
అదే ప్రతి ఆదివారం ఇస్తే చాలు పిల్లలకి ఇలాగా.
గురు గురు
ప్రతి ఆదివారం ఇలాగ అంటే చాలు.
దొరికేసింది.
అదేమో
చాలండి, మొత్తానికి ఇంకా చాలా రష్గా ఉంది. చూసారు కదా, ఎంజాయ్ చేయండి. ఎవరైనా లోకల్లో ఉంటే మాత్రం తీసుకోవచ్చు వచ్చి. 4 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ బాగుంది. Bye bye.
Line కట్టారా?
లేదు, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా.
మరి ఎందుకు నుంచున్నారు ఇక్కడ?